ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే దంచి కొడుతున్న ఎండలు, అంతలోనే ఉపశమనం కల్పించబోతున్న కొన్ని ప్రాంతాలు. అవును, ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. ఒక పక్కన భారీ ఎండలతో అతలాకుతలం అయితే అవుతున్నారు ప్రజలందరూ కూడా. అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో మనకి చూసుకుంటే వాతావరణంలో కూడా చల్ల చల్లబడటంతో మార్పులు అయితే వస్తూ ఉన్నాయి. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తెలంగాణలో ఉత్తర తెలంగాణ అయితే ఎండలతో విపరీతమైన ఎండలతో అయితే దంచి కొడుతున్నాయి. దక్షిణ తెలంగాణలో మాత్రం కొంతవరకు కొద్దిగా పరిస్థితులు అయితే చల్లగానే ఉన్నాయన్నమాట. ఇక రాయలసీమలో మాత్రం కొంతవరకు వాతావరణం అయితే చల్లగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఉత్తరాంధ్రలోని ఉత్తరాంధ్రలో మాత్రం భయంకరంగా ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట. కానీ మనకి రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు చల్లగానే అయితే ఉంటుంది. ఇది మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానన్నమాట. చాలా ప్రాంతాలు అంటే ఉత్తరాది ప్రాంతాల్లో భారీగా ఎండలు, దక్షిణాది ప్రాంతాల్లో కొంతవరకు చల్లగా అయితే ఉంటూ వస్తుంది ప్రజెంట్ వాతావరణం. రేపు అయితే అంటే మనకి శనివారం అయితేనే. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.